Hello viewers, welcome to our channel Rathna Rejoice for a delightful joy. Here we explore cooking, moods of functions and festivals, fashions and shopping, temples and tours, health and beauty, arts and crafts and many more in Rathna Rejoice. ఈరోజు ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన జొన్న పిండితో చెక్కలు గ్యారప్పులు చేశాను. ఈ విధంగా చేయండి, పిల్లలకి కానీ ఇంటిల్లిపాదికి ఆరోగ్యకరమైన చెక్కలు చూద్దాం. ఓకే, ముందుగా నేను ఒక ఫోర్ కప్స్ ఆఫ్ జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఇది ఒక్కోటి ఇది ఒక్కోటి పావు కిలో అనుకున్నా కూడా మనము నియర్లీ ఒక వన్ కేజీ జొన్న చెక్కలు చేయబోతున్నాము. త్రీ తీసుకున్నాను, ఫోర్. ఈ చెక్కలు క్రిస్పీగా గుల్లగా రావాలంటే ముందుగా ఈ పిండికి నేను వేడి నూనెను వేస్తున్నాను. రెండు టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేడి చేస్తాను. ఇప్పుడు ఈ పిండిలోకి వేసుకుందాము. ఈ పిండి మొత్తం ఆయిల్లో ఈ వేడి నూనె పిండి మొత్తం కలిపేలా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా చేతితో అన్నప్పుడు మొత్తం పిండి అంతా ఆ వేడి నూనె పట్టేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కారం రెండు టేబుల్ స్పూన్ అంతా కారం వేస్తున్నాను. ఉప్పు, శుభ్రంగా కడిగిన పెసరపప్పు, నువ్వులు నువ్వులు కరివేపాకు అంతా ఒకసారి కలిపేలా కలిసేలా కలుపుకుందాం. జొన్న పిండితో చెక్కలు చేస్తున్నాం కాబట్టి వేడి నీటితో కలుపుకోవాలి. ఈ కప్పుతో నాలుగు కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి మూడున్నర కప్పుల నీళ్లను వేడి చేసి కలిపినప్పుడు సరిగ్గా సరిపోతుంది. వేడి నీటిని ఇప్పుడు పిండిలో కలుపుకుందాం. వేడి నీటిని ఇందులో పోయాలి. ఈ జొన్న పిండికి ఇలాగ వేడి నీటితోటి ముందుగా వీటిని మొత్తం ఉడకబెట్టాలి. ఆ తర్వాత మనం జొన్న రొట్టెలు చేసినా జొన్న చెక్కలు చేసినా ఇది దీని ప్రాసెస్ అన్నట్టు. ముఖ్యంగా ఈ కాలంలో మిల్లెట్స్ అనేటివి చాలా ఎంకరేజ్ చేయాలి. Millet snacks కానీ మిల్లెట్స్ టిఫిన్స్ కానీ మనం తింటున్నప్పుడు హెల్తీగా ఉంటాము అనేది నిజం. మూత పెట్టేద్దాము, ఆ మాయిశ్చర్ అనేది పోకుండా ఉంటుంది. కొద్ది కొద్దిగా దీంట్లోకి తీసుకుంటున్నాను.
జొన్న పిండిలో జిగి ఉండదు కాబట్టి మనం వేడి నీళ్ళు పోసిన తర్వాత ఈ విధంగా గట్టిగా పిసకాలి. కొద్దిగా నీ నూనెతో చిన్న చిన్న ముద్దల్లాగా చేస్తున్నాను. సరిపోతుంది ఆ సైజు. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ దాన్ని చక్కగా పిసుక్కొని ఆ తర్వాత చిన్న చిన్నగా ముద్దలుగా చేసుకుంటూ మనము జొన్న చెక్కలు చేసుకోవాలి. జొన్న చెక్కలు చేయడానికి వీలుగా నేను ఈ విధంగా ఈ కవరు తీసుకున్నాను. అలానే ఒత్తడానికి వీలుగా దీనికి ఈ విధంగా వేసాను. కవర్ని ఈ విధంగా వేసాను, తొడిగాను. ముందు ఒకసారి గ్రీజ్ చేసుకోవాలి. ఆయిల్తో గ్రీజ్ చేస్తున్నాను. అడుగు భాగాన్ని కూడా కొద్దిగా గ్రీజ్ చేస్తున్నాను ఆయిల్ తోటి. ఇలా ఏర్పాటు చేసుకొని మనము చెక్కలు చేసినప్పుడు ఒకేసారి ఎక్కువ మొత్తంలో చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మధ్యలో ఇట్లా చిన్నగా హోల్ చేసుకుంటే క్రిస్పీగా వేగుతుంది. ఇవి ఆల్రెడీ వేడి నీటితో మనం పిసికాం కాబట్టి అక్కడే సగం ఉడికిపోయి ఉంటుంది. తప్పకుండా ఇవి గుల్లగానే వస్తుంది క్రిస్పీగా. క్రిస్పీ క్రిస్పీ జొన్న చెక్కలు చూడండి రెడీ అయ్యాయి. టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ జొన్న చెక్కలు, జొన్న పిండితో చేసిన గారెలు. ఎంతో హెల్దీ రుచికరమైన జొన్న చెక్కలు ఎంతసేపట్లో రెడీ అయ్యాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Rathna Rejoice.
ఈ విధంగా రెడీ అయిపోతాయి.